ఈ జర్నీలో నేను 2 మంత్స్ నుంచి చేస్తున్నాను. 6 మంత్స్ బ్యాక్ నేను డైలీ 4:30కి లెగిసేదాన్ని. పిల్లల కోసం లెగిసి వాళ్ళకి స్కేటింగ్ ప్రాక్టీస్కి తీసుకెళ్ళి, వాళ్ళని ప్రాక్టీస్ నుంచి తీసుకొచ్చి స్కూల్కి తీసుకెళ్ళి హడావుడిలో కనీసం 5 మినిట్స్ కూడా నా కోసం నేను స్పెండ్ చేసుకోలేకపోయేదాన్ని. తర్వాత అంతా విసుగు, చిరాకు, చాలా థైరాయిడ్ కూడా ఎక్కువ అయిపోయి చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఈ 2 మంత్స్ నుంచి నేను 5AM క్లబ్కి జాయిన్ అయ్యి, ఇందులో జాయిన్ అయ్యి చేసిన తర్వాత నాకు మిరాకిల్ ఏమో తెలీదు, ఏదనుకుంటే అది జరుగుతుంది. పాజిటివ్ థింగ్స్ అయితే మెయిన్ మెడిటేషన్ దాంట్లో విజువలైజేషన్ చేసుకుంటుంటే నేను డిజిటల్ మహిళలోకి వచ్చిన తర్వాత ఎర్నింగ్స్ ఏమో కానీ ఇప్పుడు దాకైతే ఎర్నింగ్ చేయకపోయినా చాలా ఫస్ట్ నేను అసలు 30 డేస్ ఛాలెంజ్ కంప్లీట్ చేస్తానా లేదా అనుకున్నా 1.0లో. అది అయ్యింది. డిజి శక్తి అవార్డు వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది, పబ్లిక్ స్పీకింగ్లో సెకండ్ రౌండ్ దాకా వెళ్ళగలిగాను. అది అన్ని మన మెడిటేషన్ క్లాస్ టైంలో విజువలైజేషన్ చేసుకుంటే నేను ఇది ఇవాళ అవ్వాలి, ఇవాళ చెయ్యాలి, ఇది ఇలా రావాలి అని అనుకుంటా ఇందాక మేడం చెప్పినట్టుగా అలాగే చేసుకుంటే బ్యూటీ కాంటెస్ట్లో ఫైనలిస్ట్ అయ్యాను. జస్ట్ ఇప్పుడు మీరు మీటింగ్ ఆన్ చేసిన తర్వాత నేను క్లాస్కి అటెండ్ అయిన తర్వాత కూడా అశ్విని మేడం ఫోన్ చేసి నెల్లూరుకి మీరు ప్రెసిడెంట్ అయ్యారు మేడం అని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది అసలు. నాకు ఏదనుకుంటే అది చాలా పాజిటివ్గా, ఎలా అంటే ఏదైనా మనం చేయగలం అంతే.
కంగ్రాచులేషన్స్ అండి.
మన మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టుకొని ఒక అరగంట టైం మనం స్పెండ్ చేసుకోగలిగితే మార్నింగ్ టైంలో మనం మైండ్లో అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాం అన్న ఫీలింగ్. అసలు ఇప్పుడైతే చాలా పిచ్చ హ్యాపీ అసలు చెప్పాలంటే.
This the power of mind and
ఇందాక మీతో మాట్లాడితే కూడా నేను వీడియో ఆన్ చేసుకుని మా పిల్లలకి పానీపూరి చేస్తున్నా, ఏదో ఆలోచించుకుంటూ చేస్తున్నా. కానీ మేడం కాల్ చేసిన తర్వాత నిజమే కదా, నేను వారం నుంచి దీని గురించి అనుకుంటున్నాను, ప్రెసిడెంట్ అవ్వాలి, అందరినీ మానిటైజ్ చేసుకుంటున్నాను. దానికి నలుగురు పోస్ట్ చేశారు ప్రెసిడెంట్ దానికి. అవుతానా అవనా, అవుతానా అవనా అంటే అవుతానా అవనంటే నేనే అయిపోయాను, అవుతాను అంతే. ఈ 2 డేస్ మార్నింగ్ మెడిటేషన్కి రాలేదు, పాపని కొంచెం స్కేటింగ్ కాంపిటీషన్స్ ఉందని మార్నింగ్ ప్రాక్టీస్ తీసుకెళ్ళడానికి కుదరలేదు. ఇవాళ మార్నింగ్ కూడా నేను వెబినార్ అటెండ్ అవ్వలేదు. ఇప్పుడు కంపల్సరీ అటెండ్ అవ్వాలని ఇందాక రజనీ గారు చెప్పారు, ఇవాళ ఈవినింగ్ కూడా ఉంది మీరు రండి అనేసి అని జాయిన్ అయ్యా. కానీ చాలా పాజిటివ్ మేడం, అసలు ఇదివరకు మన వల్ల అవుతుందా ఏం చేస్తాంలే అన్న ఫీలింగ్ నుంచి ఏదైనా చేయగలం అన్న ఫీలింగ్ అయితే ఉంది, వచ్చేసింది అంతే. ఇంకా అది రాక్ స్టార్. ఇక పుష్పాంజలి గారు, మేడం, నాకు ఆ మేడం పేరు ఎప్పుడు కన్ఫ్యూజన్, సుష్మా గారా సుష్మా గారా అని వస్తుంది నాకు, సుహాసిని
ఏదో ఒకటి లేండి,
సుహాసిని
మేడం గారా,
కానివ్వండి.
గారండి.
మీ పేరు నాకు సుష్మా గారు అని మైండ్ లో ఫీడ్ అయిపోయింది, ఎప్పుడు అదే ఉంటది.
ఏదో.
చాలా చాలా బాగుంది మేడం, చాలా హ్యాపీగా ఉంది అసలు.
లేదు లేదులేండి, హ్యాపీనెస్ ఎక్కువైపోయేసి మీకు వర్డ్స్ రావట్లేదండి.
కానీ చాలా బాగుంది మేడం, చాలా మనం ఏదైనా చేయగలుగుతాం అన్న ఫీలింగ్ బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది.
Thank you Leela గారు for sharing and
Thank you madam, thank you.
Thank you Leela గారు, Congratulations అండి.
congratulations on your achievement.
party ఇవ్వాలండి 5AM club members అందరికి.
Not just one అండి, yeah, so many achievements.
సూపర్ అండి, అసలు
Okay okay madam.
I mean,
Public speaking లో విన్ అయ్యారు, బ్యూటీ కాంటెస్ట్ లో వెళ్ళారు, సూపర్ అండి. Thank
yeah, and it's the real example కదా. మనం ఎమోషనల్ క్లటర్ రిమూవ్ చేసుకొని మనకి ఏం కావాలి అని మనం అడిగగలిగినప్పుడు, మనకి ఏం కావాలి అని ఆ క్లారిటీ ఉన్నప్పుడు, అండ్ ఇంకేది కూడా మనల్ని బ్లాక్ చేయలేనప్పుడు what is the possibility అనేది you are right here Leela గారు.
అవును మేడం. మనం దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు కూడా పిల్లలు బాగుండాలి, మొగుడు బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకుంటాం. కానీ మనం బాగుండాలి, మనం ఎదగాలని ఎప్పుడూ అనుకోం.
యాక్చువల్లీ ఒక విమెన్ బాగుంటేనే, ఫస్ట్ విమెన్ బాగుంటేనే ఇంట్లో అందరూ బాగుంటారు.
అది మైండ్‌లోకి అసలు రాదు కూడా మనకి. ఆ! అది ఇప్పుడు మాకు తెలుస్తుంది. ఇప్పుడు మామూలు క్యాజువల్‌గా మనం వెళ్లి పూజ చేసుకున్నా కానీ మన సంసారం అన్నద ఫీలింగే వస్తది కానీ మనంతటికి మనం ఆలోచించుకోమది. అది ఇప్పుడు మనం కోరుకొని మన గురించి మనం ఆలోచించుకుంటే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా లెగుతుందని ఇప్పుడు అర్థమైంది నాకు. బాగుంది madam.
Great, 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 great.
Thank you so much. నేను ఇందులో ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు.
నేను మీకు స్టార్టింగ్ లో చెప్పింది కూడా అదేనండి. మనము ఎప్పుడైతే ఉమెన్ చేంజ్ అయ్యేసి ఉమెన్ వచ్చేసి ఒక రెగ్యులర్ లైఫ్ స్టైల్ ని అలవాటు చేసుకుంటారో ఫుల్ ఫ్యామిలీ కూడా చేంజ్ అవుతారని ఒక వీడియో కూడా చేస్తున్నామండి.
అవును. అవును మేడం.
అందుకోసమేనండి ఫస్ట్ ఉమెన్ కి.
చెప్పక్కర్లేదు యాక్చువల్లీ మనము మన వాళ్ళకి ఏం చెప్పక్కర్లేదు చేంజ్ అవ్వమని, because we change it automatically contagious. అది అమ్మ చేంజ్ అయిందంటే contagious, everybody around has to change. So yeah, thank you very much Leela గారు.
Thank you అండి. Thank you Leelavathi గారు.
Thank you. Thank you so much madam. Thank you supporting.
More power to you.
Thank
మీరు ఇంకా ఇలాంటి అచీవ్మెంట్స్ ఎన్నో రావాలని కోరుకుంటున్నాను.
Thank you.
<laughs> యా.
జీవితంలో కూడా ఇలాంటి మ్యాజికల్ చేంజ్ రావాలని ఆశిస్తున్నారా? మా కొత్త బ్యాచ్ త్వరలో ప్రారంభమవుతుంది.